ఎన్ని మాటలు చెప్పిరి వరుస పట్టి గోల్మాల్ దింపుట్లా కాంగ్రెస్ ను మించిన వాళ్ళు లేడు అబద్ధాలు చెప్పుట్లా కాంగ్రెస్ ను మించిన వాళ్ళు లేడు ఎన్ని చెప్పిరి ఇక్కడ ఉన్నోళ్ళు జాలరని ఉన్న గాంధీలు లేని గాంధీలు డూప్లికేట్ గాంధీలు అంతా వెళ్ళి కూడా దిగిరి చప్పట్లు కొట్టి డాన్సులు చేసిన స్టేజీల మీద ఒకటి చెప్పింద్రా ఏమిత్తండా కేసీఆర్ రైతు బంధు పదివేలు ఇస్తాడు మేము పదిహేను ఇస్తాం చెప్పిండ్రా లేదా చెప్పింద్రా ఈచుడు ఇచ్చుడు కాదు చెప్పిండ్రా పదివేలకు పదిహేను వేలు ఇస్తామని అన్నారా కేసీఆర్ పెన్షన్లు రెండు వేలే ఇస్తాడు మేము నాలుగు వేలు ఇస్తాం చెప్పిండ్రా ఇంకేం చెప్పాను కేసీఆర్ ఇంట్లో ఇద్దరుంటే ఒక్కరికే ఇత్తాడు మేము ముసల్ది ముసలోనికి ఇద్దరికి ఇత్తాం చెప్పినరా చెప్పిన లేదా అన్న మీరు ఉన్న వాళ్ళు చెప్తలేరు చెప్పినరా ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రా చెప్పిన వాళ్ళు ఒకసారి చేయలేవటరు దయచేసి దివ్యాంగులకు కేసీఆర్ నాలుగు వేలు ఇత్తండి పెన్షను మేము ఆరు వేలు ఇస్తామని అన్నారా ఇక చదువుకుని ఆడిపోరే స్కూటీలు స్కూటీలు కొనిత్తామండీ కొనిచ్చారు అన్నరైతే అన్నారు కదా విద్యార్థులకు విద్యా కార్డు ఇస్తామని ఐదు లక్షల గ్యారంటీ కార్డు బ్యాంక్ కార్డు ఇస్తామని ఇట్లా ఎన్ని మాటలు చెప్పారు ఇక ఉరుకురా ఉరుకురి ఒక నిన్నుకోడు ఉరుకురి రెండు లక్షల లోన్ తెచ్చుకోని డిసెంబర్ తొమ్మిది నాడే కథం ఒక కలం తనే కథం అన్నరా అన్నరా మరి చేసినరా చెయ్యలే ఇక వడ్లుగా అంటే వడ్లు కాదు ఆనాడు మనమే కొనుగోలు కేంద్రాలు పెట్టి కనీసం మద్దతు ధర వచ్చేటట్టుగా మొలకొచ్చినా తడిసిపోయినా రంగుమారిన రైతులు కాబట్టి మన బిడ్డలు కాబట్టి గవర్నమెంట్కు ఐదు వందల కోట్లు నష్టం వచ్చినా సరే మొత్తం కొను అని చెప్పినా కొనిపించిన బాధ కాలే బాగాలేని చెప్పినారు పబ్లిక్ను బోల్తాగొట్టేయడానికి మేము దా కింటాలకు ఐదు వందలు బోనస్ ఇస్తాం మొక్కలకిత్తాం వడ్లకిత్తాం ప్రతి పంటకిత్తాం చెప్పినరా ఇసు ఎప్పుడే కాదు వీటితో ఇంకొక నాలుగు వందల ఇరవై ఆమెలు చెప్పారు వాళ్ళ నోటికి మొక్కాలే కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష రూపాయలు ఇత్తండు మేము వస్తే తులం బంగారం కూడా కల్పిస్తామని అన్నరా నత్తందా ఇక ఆమెలిచ్చుడు కాదు పెద్ద పెద్ద బుక్కులు వంచిచ్చి ఊరు ఊరికి వంచిండ్రు ఇక సిగ్గులేక ఊళ్ళ పంట తిరిగి బాండ్ పేపర్లు రాసిచ్చారు బాండ్ పేపర్లు ఇంటికి తిరిగిండ్రు చెప్పిండ్రా చాలా మంది అడిగిండ్రు మరి మీరు అడ్డగోళ్ళు చెప్తున్నారు అడ్డం పొడుగు చెప్తున్నారు ఎటువంటి అంటే చెప్తున్నారు ఎవరికి వెళ్ళిస్తారా బయని అడిగాను పేపర్ వాళ్ళు అడిగారు ఇప్పుడు ఆర్థిక మంత్రి ఉన్నాయన టీవీలలో చెప్పిన ఆయన ఇస్తాం చేసి చూపిస్తాం మాది పేద పార్టీ నూట ఇరవై ఏళ్ళ అనుభవం ఉన్న పార్టీ మమ్మల్ని మించిన సిపాయిలు లేడు అని ఒకటి జబ్బలు తరిచే ఒకటి మెడల్ తరిచే డైలాగుల డైలాగులు కొట్టి మేము ఇచ్చేస్తామన్నారు ఇచ్చిండ్రా ఇయ్యలే రుణమాఫీ చేయలే మధ్యలో పార్లమెంట్ ఎలక్షన్ వచ్చినాయి అప్పుడు నాకు కాలు అడిగింది కుంటుకుంటున్నాం ఎంతకుంటున్నాం మళ్ళీ నేను బయలేనా ఆ దెబ్బకి ఏం చేసిండ్రు తెలంగాణలో ఎన్ని ఉన్నాయో అన్ని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకున్నారు పెట్టినరా బహిరంగ సభలల్లో ఆడేయడం కూడా కాదు ఇన్ని మాటలు చెప్పి ప్రజల్ని ఏమార్చింది ఒక ఉచిత బస్సు అని పెడితే అది జుట్టు పట్టుకొని కొట్టుకుంటానికి మనకత్తాను తప్ప ఎవరికి ఉపయోగపడ్డది లేదు ఆ మహిళలు అంటున్నారు మాకు ఉచిత బస్ దరిద్రం మాకు అవసరమే లేదు అంటాను అటువంటి ఒక పథకం పెట్టి ఇక ఇప్పుడు మళ్ళీ పెద్ద నోరు పెట్టుకొని వాళ్ళే మాట్లాడతారు అంటే ఆ అంటే మాట్లాడతారు అబద్ధాలు చెప్తారు మాట్లాడితే బిఆర్ఎస్ వాళ్ళ మీద నింద మాట్లాడితే కేసీఆర్ మీద నింద ఇది ఒక అలవాటు చేసుకొని ఎవరికి నోరు ఉంటే లెక్క లెక్కనే పద్ధతిలో అడ్డమైన మాటలు మాట్లాడుతూ చాలా ఘోరంగా మోసం చేస్తూ ఉన్నారు ఎట్లున్నదంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది చాలా సిపాయిలం మా అంత సిపాయి లేడండి లేదంటే జనం నమ్మితి ఆశపడ్డాం కదా నమ్మి బోల్తా పడ్డాం కదా గల్లంతైనం కదా ఒక ఊళ్ళే మొలక మొలక నాట్లేసే టైం వస్తే అల్కుడు చేస్తాను బట్టల మొలక మొలకకి చేస్తాం కదా తుకాలు పోయేమా పెద్ద మొగోడని కొన్ని పిలిచినట మొగోడు అని మొల్కలుస్తానికి పిలిస్తే ఎలక పిల్లని చూసి లంకర పడ్డాడు ఇంకా మా అంత షిపాయి లేరు మేము తెచ్చే ఇస్తాం ఆరు చందమామలు పెడతాం ఏడు సూర్యులు పెడతాం అని నమ్మబలికి ప్రజలను దగా చేసి మంచిగున్న తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిండ్రు దగా చేసి ఈ మాట నిజం మీ అందరికి తెలుసు ఇవాళ ఏం మాట్లాడతారు మాకు మమ్మల్ని ఎవరు నమ్ముతలేడు ఆ మాకు అప్పు కుడతలేదు